ముందుగా ఒక అరకిలో మటన్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ అరచిప్ప ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండు కొబ్బరికి బదులు పచ్చి కొబ్బరి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఓ కడాయి పెట్టి కడాయి బాగా వేడెక్కిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 10 లవంగాలు, 4-5 చిన్న దాల్చిన చెక్క ముక్కలు వేసి లైట్గా ఒక నిమిషం ఫ్రై చేసుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఓ 10 పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, ఫ్రై చేసుకున్న గసగసాలు, యాలకులు, దాల్చిన చెక్క ముక్కలు వేసి అందులో కొద్దిగా వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకొని కొబ్బరి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఓ కుక్కర్ పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఓ పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మటన్ ముక్కలు వేసి బాగా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక half table spoon chilli powder, 1 table spoon ధనియా పౌడర్, మీకు కావాలనుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం హాఫ్ కిలో మటన్ తీసుకున్నాం కాబట్టి 1 లీటర్ వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఈజీగా అర్థం కావాలంటే మటన్ ముక్కలు బాగా మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిపోయింది, నీళ్లు బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ కొద్దిగా టేస్ట్ చేసి సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి సుమారు 8 నుంచి 9 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 8 విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు కుక్కర్లో ఉన్న ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓసారి కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాం. Mutton gravy రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో లేదా ప్లెయిన్ బిర్యానీ రైస్లో ఈ Mutton Gravy వేసుకొని తింటుంటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.